Sisters, ఈ రోజు మనం చూసేది only two colours, single design లో రెండే రెండు కలర్స్ అయితే చూపిస్తున్న. క్వాంటిటీ కూడా పెద్దగా ఏం లేదండి, ఈ ఒక పది ఈ ఒక పది కనబడుతున్నాయి. అంటే షూట్ కి తీసేయగా ఇదే క్వాంటిటీ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే శారీ పిక్ పెట్టండి. పిక్ పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మేము పక్కన పెట్టేస్తాం ఆ శారీ, అదైతే గుర్తుపెట్టుకోండి. లేకుండా జస్ట్ ఓన్లీ ఫోటో పెడితే మాత్రం ఉంటే ఉంది అని చెప్తాం కానీ కన్ఫర్మ్ కాదు. మళ్ళీ మీరు ఉంది అని చెప్పారు కదా అని పేమెంట్ అయితే చేయొద్దు. జార్జెట్ అండి, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు ఫస్ట్ చూపిస్తాను. నంబర్స్ ఉన్నాయి ఎందుకంటే రెండు దగ్గర దగ్గర కలర్స్, ఒకటేమో పీచ్ కలర్ లాగా వచ్చింది, ఒకటేమో మంచి చెర్రీ రెడ్ కలర్ లో వచ్చింది అనమాట. రెండు దగ్గర కలర్స్ కాబట్టి నేను ఒకసారి మీకు నంబర్స్ పెట్టి చూపిస్తాను. ఆ నంబర్ ప్రకారమే స్క్రీన్ షాట్ తీయండి. ఇప్పుడు నేను నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ వచ్చేసి వన్ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కలర్ కాంబినేషన్ చూడండి, pink and peach mixed colour లో ఉంటది అనమాట. మొత్తం లీఫ్ డిజైన్ తో వస్తుంది శారీ అంతా. ఇప్పుడు మనం ఇంకొకటి రెడ్ కలర్ చెప్పాం కదా, అది కూడా సేమ్ కలర్ సేమ్ డిజైన్ తో వస్తుంది అనమాట. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. టోటల్ గా శారీ లుక్ ఇలా చాలా soft and silky type of material. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ లో ఇచ్చారు. ప్లెయిన్ అంటే టోటల్ గా ప్లెయిన్ ఏమీ లేదండి, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది ఈ శారీకి. ఇంకొక శారీ కట్టుకుని మీకు చూపిస్తా. ఒకసారి నంబర్ కూడా ఇయ్యమ్మా. ఈ శారీకి నంబర్ మళ్ళీ ఒకసారి పెడుతున్నా, కన్ఫ్యూజ్ అవ్వకుండా వన్ నెంబర్ తో సహా ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నంబర్ లేకుండా పెట్టొద్దు. సెకండ్ నెంబర్ శారీ చూపిస్తా. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా నంబర్తో సహా తీసుకోండి, ఎందుకంటే ఫస్ట్ నెంబర్ సెకండ్ నెంబర్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. రెడ్ కలర్ మీద మనకి లీఫ్ డిజైన్, ఓన్లీ లీఫ్ అండి, ఇక్కడ కూడా ఫ్లవర్ లేదు, ఓన్లీ లీఫ్ డిజైన్ ఇచ్చారు. ఇవి మనకి ఎక్కువ క్వాంటిటీ అయితే ఏం లేవు, చాలా తక్కువ క్వాంటిటీ ఉన్నాయి. ఒక పది పది అనుకోండి అంతే, ఇరవై ఉంటాయి రెండు కలిపి, రెండు కలర్స్ కలిపి. కింద డిస్క్రిప్షన్ చూడకుండా ఎవ్వరు కూడా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. అంతా తెలుగు వాళ్ళే కాబట్టి తెలుగులో చక్కగా అర్థమయ్యేలాగా పెట్టాము, అందరికీ అర్థమయ్యేలాగా. అది చదివిన తర్వాత మాత్రమే మన శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఆ వీడియో ఎండింగ్ వరకు ఎలాగో చూస్తారు కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. కింద కమెంట్ సెక్షన్ కూడా ఉంది, ఆన్ చేసే పెట్టాము, ఎక్కడా కూడా మేము హైడ్ చేసి పెట్టలేదు ఇన్స్టాగ్రామ్లో కానీ ఇక్కడ కానీ. కమెంట్స్ కూడా మీరు చేస్తారు అని అనుకుంటున్నా. తీసుకున్న వాళ్ళు ఎవరైనా మన ఈ జార్జెట్ ఎలా ఉంటుంది, ఆ కీరా అండ్ వెన్నెలా జార్జెట్ ఎలా ఉంటుంది అనేది చక్కగా ఒక చిన్న మెసేజ్, క్యూట్ మెసేజ్ పెట్టేయండి. Love you all, thank you.